ములుగు జిల్లా స్థానిక కలెక్టర్ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, జిల్లా వ్యవసాయ అధికారి విజయ్ చంద్ర, డీఎస్పీ రవీందర్లతో కలిసి ములుగు జిల్లాలోని విత్తనాలు, ఎరువులు, పురుగు మందుల డీలర్లకు విత్తన చట్టంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ ములుగు జిల్లాలో ప్రజలు ఎక్కువగా వ్యవసాయంపైనే ఆధారపడి జీవనం కొనసాగిస్తూ ఉంటారని, అలాంటి రైతులకు కల్తీ విత్తనాలు అమ్మినా మోసం చేసినా సహించేది లేదని, జిల్లాలో వ్యవసాయ, పోలీస్ శాఖ, జిల్లాలోని విత్తన డీలర్లు సమన్వయంగా పనిచేస్తూ నకిలీ, కల్తీ విత్తనాలు సరఫరా కాకుండా చర్యలు చేపట్టాలని సూచించారు. వర్షాకాలం నాట్లు వేసే సమయంలో రైతులందరూ విత్తనాల విషయంలో అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. విత్తనాల విషయంలో ఏమైనా సందేహాలు ఉంటే వెంటనే వ్యవసాయాధికారులను సంప్రదించాలని, వ్యవసాయ అధికారులను కూడా రైతుల సందేహాలను నివృత్తి చేస్తూ వారికి అవసరమైన సలహాలు, సూచనలు చేయాలని సూచించారు. గ్రామ స్థాయిలో రైతులకు నాణ్యమైన విత్తనాల కొనుగోలుపై రైతు వేదికల్లో అవగాహన కార్యక్రమాలు చేపట్టి ఆకస్మిక తనిఖీలు చేపట్టాలని పేర్కొన్నారు. నిబంధనలు ఉల్లంఘించి నకిలీ విత్తనాలు విక్రయిస్తే షాపు యజమానులపై చట్టపరమైన చర్యలు తీసుకోవడంతో పాటు కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. రైతులకు పూర్తి స్థాయిలో విత్తనాలపై అవగాహన కల్పించే విధంగా వ్యవసాయ శాఖ అధికారులు కృషి చేయాలన్నారు. కల్తీ విత్తనాలపై పటిష్టమైన నిఘా ఏర్పాటు చేసి నాణ్యమైన విత్తనాలు రైతులకు అందే విధంగా చూడాలన్నారు. జిల్లాలో కల్తీ విత్తనాల విక్రయాలకు ఆస్కారం లేకుండా అవసరమైన అన్ని జాగ్రత్త చర్యలు పాటించాలని సూచించారు.